అనుగ్రహిస్తాడు. కృప అనంటే ఏమని చెప్పుకోవాలి అనంటే, కృప అనగా సామర్థ్యము అని చెప్పుకోవాలి. కృప అనగా సామర్థ్యం, పొటెన్షియాలిటీ అని మనం చెప్పుకోవచ్చు. సో ఏ అనుమానం లేదు, మనం అయోగ్యులమే, అపాత్రులమే, చేతకాని వారమే, బలహీనులమే. కానీ మనల్ని మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో, మనల్ని మనం ఎప్పుడైతే అక్నాలెడ్జ్ చేస్తామో, I'm unworthy, నేను అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి అని ఎప్పుడైతే మనం గుర్తించడం ప్రారంభిస్తామో, that leads us to humility. అది మనల్ని దీనత్వంలోనికి నడిపిస్తుంది. మనం ఎప్పుడు గర్వపడతాం చెప్పండి? నాకు చేతకాంది ఏముంది, నేను ఏదైనా చేసేయగలను, నాకు ఆ మాత్రం జ్ఞానం లేదా, నాకు ఆ మాత్రం సామర్థ్యం లేదా అనుకుంటే కదా గర్వం వచ్చేది. మనల్ని మనం గుర్తించినప్పుడు, మన అయోగ్యతలను మనం గుర్తించినప్పుడు అది మనల్ని దీనత్వంలోనికి తీసుకుపోతుంది. దీనత్వము దైవ కృపకు మనం పాత్రులగునట్లుగా చేస్తుంది. అట్టి వారి మీద దేవుని కృప సమృద్ధిగా నిలుస్తుంది. అలాంటి వారి చేత దేవుడు తన కార్యాలు నిర్వర్తించగలుగుతాడు. సో అందువలన మొట్టమొదటిగా మన బలహీనతలు గుర్తించడం, దైవ కృప మనకెంత అవసరమో అన్నటువంటి విషయాన్ని రికగ్నైజ్ చేయడం, అది ప్రాథమికమైనటువంటి విషయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం మనందరికీ పరిచయమైన మాట, పదో వచనం అందరికి కలిసి చదువుకుంటాం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు. వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృపయే. ఇక్కడ రెండు విషయాలు మనం చూడవచ్చు. నేనేమై ఉన్నానో అది ప్రభు కృప వలనే అయి ఉన్నాను. అది మన క్యారెక్టర్ని గురించి మాట్లాడుతుంది, మన గుణశీలాన్ని గురించి మాట్లాడుతుంది. దేవుడు మనము గర్భమందు రూపింపబడక ముందే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. నువ్వు ఫలానా వ్యక్తిగా ఉండాలని, ఫలానా సాధనంగా ఉండాలి, ఫలానా పనులు నీ ద్వారా చేయాలి అని దేవుడు ముందుగానే నిర్ణయించాడు. ఎఫెసీ రెండో అధ్యాయం పదో వచనంలో అదే మనం చదువుతాం. ముందుగా సిద్ధపరచబడిన సత్క్రియలు చేయుటకై మనం ఆయన చేతి పని అయి ఉన్నాము అని. దేవుడు మనల్ని రూపొందిస్తున్నప్పుడు, గర్భమందు రూపించబడక పూర్వమే నిత్యత్వంలోనే నీ విషయంలో ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఒక రూపం అనేది నీకు ఇవ్వాలనుకున్నాడు, ఒక ఉద్దేశానుసారంగా నిన్ను వాడాలనుకున్నాడు. ఆ ఉద్దేశానుసారంగా నీ జీవిత కాలంలో నువ్వు వాడబడ్డమే నీ జీవితానికి ఒక సక్సెస్ అని చెప్పాల. అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, నేను ఏమై ఉన్నానో అది ప్రభు కృప వలనే. ప్రభు నా విషయంలో ఏం ఆలోచించాడో, నేను ఏమై ఉండాలనుకున్నాడో ఆ స్థితికి నేను చేరుకున్నాను.
ఆ ఉద్దేశంలోనికి నేను రాగలిగాను. రెండవది తను చెప్తున్నాడు, మిగిలిన అపోస్తలులందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడ్డాను. అంటే సామర్థ్యానికి మించి ప్రయాసపడ్డాను. దీనికి కూడా కారణం ఆ కృపయే అని చెప్తున్నాడు. సో మొదటిగా మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, దీనత్వం మనల్ని దైవ కృపకు పాత్రలుగా చేస్తుంది. దైవ కృప మొదటిగా మనం ఏమై ఉండాలో ఆ స్థితిలోనికి మనల్ని తీసుకుని వస్తుంది.